హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మన organic Kictchan garden ఉంది కదండి. సో అందులో అయితే కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసాము. సో వాటితో కొన్ని కర్రీస్ కూడా చేసాము. అవన్నీ కూడా ఈ వీడియోలో పెట్టానన్నమాట. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఆల్రెడీ నేను కుకింగ్ చేసిన కొన్ని వీడియోస్ అయితే షార్ట్స్ రూపంలో డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. లాంగ్ వీడియోస్ అయితే సరిగ్గా పెట్టడం లేదు. సో అందుకని చెప్పి ఈ వీడియో అయితే లాంగ్ వీడియో పెడుతున్నాను, కంప్లీట్గా చూడండి. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మన గార్డెన్లో కొన్ని కోళ్ళు అయితే చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట. అంటే ఇప్పుడే కొన్ని పిల్లలు పెద్దవయ్యాయి. సో అవన్నీ కూడా కొన్ని గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఇదైతే మూడు నెలల క్రితం నుంచి ఇలాగే ఉంది, అందుకే అమ్మ వాటర్ పడుతూ ఉన్నారు. సో నాటుకోళ్ళు అయితే కొన్ని పిల్లలు అయితే కొంచెం పెద్దవైపోయాయి, కొన్ని అయితే చాలా వరకు పోయాయి, కొన్ని చనిపోయాయి అన్నమాట. సో ఫైనల్గా మన organic Kictchan gardenలో కాకర చెట్టు ఇది వేయలేదండి. సో లాస్ట్ ఇయర్ వేసున్నాం కదా, ఆ చెట్టులో పండిన పండు గింజలు పడి రాలి అదే మొలిచిందనమాట. సో అమ్మమ్మ అయితే దీన్ని చాలా బాగా కేర్ తీసుకున్నారు. ఫైనల్గా కాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇవి ఫస్ట్ హార్వెస్టింగ్కే దాదాపు వన్ కేజీ పైన వచ్చాయి. సైజ్ కూడా చాలా బాగున్నాయి. అంటే టూ టైప్స్ ఉన్నాయన్నమాట. ఇందులోనే కొంచెం అంటే పెద్ద సైజు, కొద్దిగా మీడియం సైజులో ఉన్నాయి కాకరకాయలు. హెల్తీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఆర్గానిక్ పద్ధతి అంటే ఎటువంటి మెడిసిన్స్ మనం అంటే కెమికల్ వేయకుండా పెంచుతున్నాం కాబట్టి సైజు కూడా బాగానే వచ్చాయి.
ఫస్ట్ హార్వెస్టింగ్.
సో కొన్ని అయితే పండిపోయాయి తొందరగా, అంటే మేము చూసుకోలేదు అవి. సో మిగతావైతే చాలా బాగా వచ్చాయన్నమాట.
కాయలు ఇంకా పండ్లు ఉన్నాయి కదా.
సో చూసారా, ఇవన్నీ కూడా ఈ చెట్లోని కాకరకాయలు అనమాట. సో అందరం అంటే అమ్మమ్మ, నేను, ఆ వదిన, అమ్మ అందరం కలిసి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఓయమ్మ, ఆడదాకా వెళ్ళిపోండదు కాకర చెట్టు. ఇది కొత్త చెట్టు.
సో చూసారా, చాలా కాయలు అయితే కాకరకాయలు అయితే హార్వెస్ట్ చేసాము. ఇదేంటంటే పునాస మామిడికాయ. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి.
కాయ చెట్లు
నెక్స్ట్ ఏంటంటే వంకాయల చెట్లు అండి. ఇవేంటో కొంచెం హెల్తీగా రాలేదనమాట. సో అమ్మమ్మ సీడ్స్ వేశారు ఇవి.
ఈ టైప్ ఉన్నాయన్నమాట.
బట్ ఏంటంటే అంటే ప్లాంట్స్ అయితే కొంచెం హెల్తీగా లేవనే అనిపించింది.
ఈ వంకాయలు చూడ్డానికి చిన్నగా ఉన్నాయి, గట్టిగా కూడా ఉన్నాయి కాయలు.
బట్ కొద్ది రోజులకి అమ్మమ్మ వాటికి బూడిద అవన్నీ వేసి కూడా చాలా బాగా గ్రోత్ అనేది తీసుకొచ్చారు. బట్ కాయలు అయితే సైజు పెద్దవి రాలేదు. చూడ్డానికి ఎలా ఉన్నాయంటే ముళ్ళ వంకాయ చెట్లు ఉంటాయి కదండి, సో అలాగే ఉన్నాయన్నమాట. సో వాటిని చిన్న కాయలుగానే ఉంటే హార్వెస్ట్ చేసేసాము. సో కర్రీకి అయితే చాలా బాగున్నాయి.
బీరకాయలు అయితే పైన సీడ్స్ కోసమని వదిలేస్తున్నాము. సో కొన్ని మాత్రం హార్వెస్ట్ చేసుకున్నాము.
ఇవైతే సీడ్స్కి.
కొన్ని బీరకాయలు ఉంటే అవి కూడా హార్వెస్ట్ చేసేసామన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే కిచెన్ గార్డెన్లోనే జామ చెట్టు ఒకటి ఉంది. సో అది వచ్చినప్పుడల్లా కొన్ని కాయలు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. అలాగే కొంచెం ఆకుకూర కూడా హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట.
అంతా కూడా మిరప చెట్లు ఉన్నాయి, మొత్తం క్లీన్ చేసేసాం అనమాట. సో హార్వెస్ట్ అంతా అయిపోయింది కదండి, సో అందుకని చెప్పి మిరప చెట్లు మొత్తం కూడా క్లీన్ చేసేసాము. నెక్స్ట్ ఇంకా వర్షాలు పడ్డే పడ్డాయంటే నెక్స్ట్ ఇంకేమన్నా చెట్లు అయితే వేస్తాము, కూరగాయల చెట్లు.
సో చట్నీ కోసం అని చెప్పి కొన్ని కొబ్బరికాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవైతే సైజు కొంచెం చిన్నగా ఉంటాయి, వాటర్ కూడా తక్కువగా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. సో మొత్తానికి ఇవాళ అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే హార్వెస్ట్ చేసాం కదండి, వాటితో అయితే కర్రీస్ అయితే చూసేద్దాం. ఇక్కడ కొబ్బరికాయ వేరుశనగపప్పు చట్నీ అయితే చేశాను అనమాట. సో ఇది టిఫిన్స్కి రైస్కి రెండింటికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను అనమాట ఈ వీడియో కూడా. సో కొబ్బరికాయ వేరుశనగపప్పు చట్నీ. ఇదేంటంటే పచ్చి రొయ్యలు గుత్తి వంకాయ కూర అనమాట. సో మన గార్డెన్లోని వంకాయలు కట్ చేసాం కదండి, సో వాటితో అయితే పచ్చి రొయ్యలు వేసి చేశాను. చాలా సింపుల్గా కుక్కర్లో చేసుకోవచ్చండి, సింపుల్ మసాలాలతోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా లవంగాలు, పట్ట, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఆనియన్స్, టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, వంకాయలు అన్నీ వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులోనే పచ్చి రొయ్యలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది సింపుల్గా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోయే కర్రీ అనమాట. తర్వాత సాల్టు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొనేసి మనకి ఎంత సరిపడుతుందో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక వన్ విజిల్ పెట్టుకుంటే చాలండి, కర్రీ అయితే చాలా సూపర్గా రెడీ అయిపోతుంది. సో టిఫిన్స్కి అలాగే మనం రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకున్నట్లయితే రెడీ అయిపోతుంది. తర్వాత కాకరకాయలు హార్వెస్ట్ చేసాం కదండి, సో దానికి కూడా టమోటా కర్రీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసి ఉద్దిపప్పు ఆవాలు, టమోటాలు, ఎర్రగడ్డలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం తెల్లగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాకరకాయ కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసి సాల్టు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఉడికించినట్లయితే చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. కొంచెం ఫైనల్గా కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకున్నట్లయితే చేదున్నా కూడా తెలియదు అనమాట. సో చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. తర్వాత బీరకాయ పప్పు చేశాను అనమాట, ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. తర్వాత కొబ్బరికాయతో ఇది చట్నీ చేశాను అనమాట, పచ్చడి. సో ఇది కూడా చాలా సింపుల్ అండి. అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, ఎర్రగడ్డలు, టమోటాలు, చింతపండు కొంచెం వేసి ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకున్నట్లయితే కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇవన్నీ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను. సో అందుకనే నేను ఫాస్ట్గా చెప్పేస్తూ ఉన్నాను అనమాట. సో కొంచెం పోపు పెట్టుకున్నట్టు, అంటే పోపు మన ఇష్టం అండి, ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా చట్నీ అలాగే తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ video. Thank you for watching Bobby Nagamalli channel.